ఆది కాండము నలభై ఆరవ అధ్యాయము అప్పుడు ఇస్రాయేలు తనకు కలిగినదంతయు తీసుకొని ప్రయాణమై బేర్షబాకు వచ్చి తన తండ్రి అయిన ఇసాకు దేవునికి నర్పించను అప్పుడు రాత్రి దర్శనముల ఎందు దేవుడు యాకోబు యాకోబు అని ఇస్రాయేలుని పిలిచెను అందుకతడు చిత్తము ప్రభువా అనెను ఆయన నేనే దేవుడను నీ తండ్రి దేవుడను ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసెదను నేను ఐగుప్తనకు నీతో కూడా వచ్చదను అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చదను యోసేపు నీ కనుల మీద తన చేయి ఉంచునని సెలవీయగా యాకోబు లేచి బేర్షెబా నుండి వెళ్ళను ఫరో అతను ఎక్కించి తీసుకుని వచ్చుటకు పంపిన బండ్ల మీద ఇస్రాయేలు కుమారులు తమ తండ్రి అయిన యాకోబును తమ పిల్లలను తమ భార్యలను ఎక్కించరి వారు అనగా యాకోబును అతని యావత్తు సంతానమును తమ పశువులను తమ తాము కనానులో సంపాదించిన సంపద యావత్తును తీసుకొని ఐగుప్తునకు వచ్చిరి అతడు తన కుమారులను తన కుమారుల కుమారులను తన కుమార్తెలను తన కుమారుల కుమార్తెలను తన యావత్తు సంతానమును ఐగుప్తునకు తనతో కూడా తీసుకొని వచ్చెను యాకోబును అతని కుమారులను ఐగుప్తునకు వచ్చిరి ఇస్రాయేల్ కుమారుల పేళ్లు ఇవే యాకోబు జ్యేష్ఠ కుమారుడు రూబేను రూబేను కుమారులైన హనోకు పల్లు హెస్రోను కర్మి షిమ్యోను కుమారులైన ఎమ్మూయేలు యామీను ఓహదు యాకీను సోహరు కనానీయురాలి కుమారుడైన షావోలు లేవి కుమారులైన గిర్షోను కహాతు మెరారి యూదా కుమారులైన ఏరు ఓనాను షేలా పెరెసు జరహు ఆ ఏరును ఓనాను కనాను దేశంలో చనిపోయి పెరెసు కుమారులైన హెస్రోను హామోలు ఇసాఖారు కుమారులైన తోల పువ్వా యోబు షిమ్రోను జబులోను కుమారులైన సెరెదు ఏలోను యహలేలు వీరు లేయా కుమారులు ఆమె పద్దనరాములో యాకోబునకు వారిని అతని కుమార్తె అయిన దీనాను కనెను ಅತನಿ ಕುಮಾರ ಅತನಿ ಕುಮಾರ್ತೆನು ಅಂದರು ಮುಪ್ಪದು ಮುಗ್ಗುರು ಗಾದು ಕುಮಾರುಳಿನ ಷಿಪ್ಯೋನು ಅಗ್ಗಿ ಶೂನಿ ಎಸ್ಬೋನು ಏರಿ ಆರೋದಿ ಆರೇಲಿ ಆಶೇರು ಕುಮಾರಳಿನ ಇಮ್ನಾ ಇಶ್ವಾ ಇಶ್ವಿ ಬೆರಿಯ ವಾರ ಸಹೋದರಿ ಅನ ಆ ಬೆರಿಯ ಕುಮಾರಳಿನ ಹೆಬೇರು ಮಲ್ಕಿಎಲು లాభాను తన కుమార్తె అయిన లేయాకిచ్చిన జిల్పా కుమారులు వీరే ఆమె ఈ పదనారు మందిని యాకూబునకు కనెను యాకూ భార్య అయిన రాహేలు కుమారులైన యోసేపు బెన్యామీను యోసేపునకు మనుష ఎఫ్రాయిములు పుట్టిరి వారిని ఐగుప్తు దేశమందు ఓనుకు యాజకుడగు పోతిఫెర కుమార్తె అయిన ఆసనతో అతనికి కనెను బెన్యామీను కుమారులైన బెలా బేకేరు అష్బేలు గెరా నయమాను ఏహి రోషు ముప్పిము పుప్పిము ఆర్దు యాకోబునకు రాహేలు కన్న కుమారులకు వీరందరూ పదు నలుగురు దాను కుమారుడైన హుషీము నఫ్తాలి కుమారులైన ఇహసేలు గూని ఏసరు షిల్లేము లాబాను తన అయిన రాహేలునకు ఇచ్చిన బిల్హా కుమారులు వీరే ఆమె వారిని యాకోబునకు కనెను వారందరూ ఏడుగురు యాకోబు కోడండ్రను వినాయించి అతని గర్భవాసంన పుట్టి యాకోబుతో ఐగుప్తునకు వచ్చిన వారందరూ అరవది ఆరుగురు ఐగుప్తులు అతనికి పుట్టిన యోసేపు కుమారులిద్దరు ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబపు వారందరూ డెబ్బది మంది అతడు గోషేనుకు త్రోవ చూపుటకు యోసేపు నద్దకు తనకు ముందుగా యూదాను పంపెను వారు గోషేను దేశమునకు రాగా యోసేపు తన రథమును సిద్ధము చేయించి తన తండ్రి అయిన ఇస్రాయేలును ఎదుర్కొనుటకు గోషేనుకు వెళ్లి అతనికి కనబడెను అప్పుడతడు అతని మెడ మీద పడి అతని మెడ పట్టుకొని ఎంతో ఏడ్చెను అప్పుడు ఇస్రాయేలు యోసేపుతో నీవింక ఉన్నావు నీ ముఖము చూచితిని గనక నేనికను చనిపోవునని చెప్పెను యోసేపు తన సహోదరులను తన తండ్రి కుటుంబపు వారిని చూచి నేను వెళ్లి ఇది ఫరోకు తెలియచేసి కనాను దేశంలో ఉండిన నా సహోదరులను నా తండ్రి కుటుంబపు వారును నా యొద్దకు వచ్చిరి ఆ మనుషులు పశువులు గలవారు వారు గొర్రెల కాపరులు వారు తమ గొర్రెలను పశువులను తమకు కలిగిన దంతయు తీసుకుని వచ్చిరని అతనితో చెప్పెదను గొర్రెల కాపరి అయిన ప్రతివాడు ఐగుప్తియులకు హేయుడు గనుక ఫరోమిను పిలిపించి మీ వృత్తి ఏమిటని అడిగిన ఎడలా మీరు ఘోషణ దేశమందు కాపురముడునట్లు మా చిన్నతనము నుండి ఇదివరకు మీ దాసులమైన మేమును మా పూర్వీకులను పశువులు గలవారమై ఉన్నామని ఉత్తరనీయుడని చెప్పాను